హలో అండి, మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా. పచ్చి మామిడికాయలతో చేయాల్సిన వెరైటీలు అన్నీ చేస్తూ ఉంటే ఇక పండు మామిడికాయలు ఊరుకుంటాయండి, ఊరిస్తూనే ఉన్నాయి. <laughs> సో పచ్చి మా పండు మామిడికాయలు కోసుకొని రోజు తింటూనే ఉన్నాం, జ్యూసులు తాగుతూనే ఉన్నాం.
అవును.
మరి పిల్లల కోసం చాలా వెరైటీ వెరైటీగా చేయాలి కదా. సమ్మర్ హాలిడేస్ ఇంట్లో ఉన్నారు, మరి వాళ్ళ కోసం ఏమైనా వెరైటీస్ వాళ్ళకి నచ్చినట్టుగా ఈరోజు మంచి మ్యాంగో Pudding.
అవును. పిల్లలకి Mango pudding.
<laughs> పేరు వింటేనే పిల్లలకి ఆహా ఏం చేస్తారబ్బా ఈరోజు అని అన్నట్టుంటుంది.
సమ్మర్ సమ్మర్‌లో కూల్ కూల్‌గా తినొచ్చు. మ్యాంగో పుడ్డింగ్.
అదే పిల్లలు దాన్ని చూసి ఇంప్రెస్ అయిపోవాలన్నమాట, ఆహా ఇదేంటో తినేయాలన్నట్టుగా. అలాంటి మ్యాంగో పుడ్డింగ్ అన్నమాట. సూపర్గా ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పెట్టడానికి బాగుంటుంది, మనం తినడానికి ఇలా ఫ్రీజర్లోంచి ఇలా తీసుకొని ఫ్రిడ్జ్లోంచి తినడానికి బాగుంటుంది, పిల్లలకి బాగుంటుంది. సో ఈరోజు మనం చేయబోతున్నాం మంచి మ్యాంగో పుడ్డింగ్. <laughs> మ్యాంగో పుడ్డింగ్ చేయడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ మ్యాంగోసే. మంచిగా వాష్ చేసేసుకొని కొద్దిసేపు నీళ్ళలో నానబెట్టాలండి ఇవి, ఎందుకంటే దీని మీద కెమికల్స్ అవి కొట్టుంటారు కదా.
వేస్తుంటారు.
ఇవన్నీ నీళ్ళలో నానబెడితే పోతాయి. పోయిన తర్వాత మంచిగా రుద్ది కడిగేసేసి ఈ తొక్కంతా తీసేసి పైన పీల్ చేసిన తర్వాత ఇలా మంచిగా పీసెస్ కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మ్యాంగో పీసెస్ అన్నీ కట్ చేసుకోవాలి. ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే దీనిలోకి కార్న్ ఫ్లోర్ కావాలండి. కార్న్ ఫ్లోర్ ఎప్పుడు మీరు ఇలాంటి పెద్ద డబ్బాలు కొనుక్కోండి, చిన్న డబ్బా కొంటే ఎంతో రాదు. ఇదైతే చాలా తక్కువ రేట్లో వచ్చేస్తుంది మనకి. ప్లస్ ఇంకా మనం చాలా యూజ్ చేసుకోవచ్చు, ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో నేను ఇలా తీసుకుంటే ఎకనామికల్గా మనకి పనికొస్తుందని చెప్తున్నాను. తర్వాత పాలు, పాలు ఒక్క కప్పు తీసుకోండి చాలు. షుగర్ మీ టేస్ట్ అనుసారంగా, ఎందుకంటే మీరు తీసుకునే మ్యాంగో ఎంత టేస్ట్ స్వీట్ ఉంది అనే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. మీరు తినే టేస్ట్, మీరు స్వీట్ ఎంత తింటారు అనే దాన్ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో స్వీట్ అనేది మీ టేస్ట్ ప్రకారం తీసుకోండి. ఇంకా ఈ పీసెస్ మంచిగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీలో మనం పేస్ట్ చేసుకోవాలి.
పేస్ట్ చేసి
చాలా మంచి మెథడ్ ఉంటుందండి, చూడండి.
చాలా ఈజీగా కూడా ఉంటుంది. తొందరగా అయిపోతుంది.
వేసేసాం కదా రాధిక.
ఆ!
ఇప్పుడు ఈ పీసెస్ ఇలా వేసేసాం కదా, ఇందులో మనం మిల్క్ వేసేద్దాం, మొత్తం వేసేద్దాం.
మనం ఫస్ట్ మిల్క్ వేద్దాం. వేసేయి. ఆ!
తర్వాత
హాఫ్ మనం షుగర్ వేసుకుందాం.
హాఫ్ వేస్తున్నామండి, ఎందుకంటే మీ మ్యాంగో స్వీట్నెస్ మీరు తినేదాన్ని బట్టి కావాలంటే ఎక్కువ తక్కువలా చేసుకుందాం మళ్ళీ.
చేసి ఇది ఇప్పుడు పేస్ట్.
ఇప్పుడు మనం దీన్ని మంచిగా మిక్సీ చేసేసి పేస్ట్ తీసుకొని వద్దాం.
ఓకే.
మంచిగా మిక్సీలో ఇదిగో ఇలా పేస్ట్ చేసుకొచ్చేసామండి. మంచిగా అమృతం లాగుంది. పండు మామిడికాయలు, పాలు, షుగరు, ఇంకెలా ఉంటుంది. హ్యాపీగా ఏ పూరీలో చేస్తే మంచిగా ఇట్లాగే నంచుకొని తినచ్చు. కానీ పిల్లల కోసం స్పెషల్ ఇంకా ఐస్ క్రీమ్ టేస్ట్ కోసం పుడ్డింగ్.
పుడ్డింగ్.
సో ఇంకా ఇప్పుడు మేము మనము చేయడం కోసం ఏఎంసీది ఈ గిన్నె వాడుతున్నాము.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తాం. ఇది వచ్చి హాట్ ప్యాన్ అండి. దీన్ని హాట్ ప్యాన్ అంటారు. ఇది టూ లీటర్స్ కెపాసిటీ ఉంటుంది. దీనిలో మనము ఫ్రై కర్రీస్ వచ్చి హాఫ్ కేజీ వరకు చేసుకోవచ్చు.
అంటే బెండకాయ ఫ్రై,
చపాతీ, బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై అట్లాంటివి, చపాతీలు, దోశ, ఊతప్పం లాంటివి, దోశ కూడా చేసుకోవచ్చు చేసుకోవచ్చు అతుక్కు వచ్చేస్తుంది.
దోశ కూడా వేసుకోవచ్చా? అతుక్కోదే, లేచి వచ్చేస్తుంది. సూపర్.
టిక్కాస్ ఉంటాయి కదా మనకి, ఆ టిక్కాస్ అన్నీ కూడా దీనిలో చేసుకోవచ్చు మనం.
ఓకే, సో వెలిగించేద్దామా?
ఓకే,
ఇప్పుడు
ఇప్పుడు మనం దాన్ని కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు
మొత్తం ఈ పేస్ట్ మొత్తం మంచిగా ఇందులో వేసేసాం. ఇందులో వేసేసాం కదా, ఇది వేడవుతూ ఉంటుంది. ఈ లోపల మనము కొద్దిగా పాలలో కార్న్ ఫ్లోర్ కలుపుకొని ఇందులో వేసేసి తిప్పుదామన్నమాట. ఎందుకంటే మనకి ఇది కొంచెం పుడ్డింగ్ లాగా గట్టిగా షేప్ లాగా రావాలి కదా, ఇలా లిక్విడ్ లాగా ఉండకుండా. అందుకోసం మనం ఈరోజు కార్న్ ఫ్లోర్ వాడుతున్నాం అనమాట. సో ఒక బౌల్ తీసుకొని అందులో మన క్వాంటిటీకి తగ్గట్టు ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటున్నా, త్రీ టీ స్పూన్స్ వేసుకొని ఇందులో మనం మిల్క్ పెట్టి కలుపుకుందాం. మొత్తం పడతాయండి, ఎందుకంటే మరి చిక్కగా ఉంటే అందులో కలవడము కొద్దిగా కష్టమవుతుంది కాబట్టి ఇలా మంచిగా ఉండలు లేకుండా ఇలా తిప్పుకుంటూ కలవాలి. కార్న్ఫ్లోర్ తొందరగానే కలిసిపోతుంది మంచిగా కదా, ఈజీగా కలుస్తుంది.
ఈజీగా కలిసిపోతుంది. స్టార్చ్ కదా.
అలాగే డైరెక్ట్గా వేసామనుకోండి ఒకే చోట శుద్ధంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనము మన స్వీట్ డిష్ కాబట్టి మిల్క్లో కలుపుకున్నాం అనమాట. సో కలిసిపోయింది, ఈజీగా కలిసిపోయింది. కలిసిపోతే ఇలా ఉంటుంది చిక్కగా, అంతే. ఇలా ఇలా ఉంటుంది చిక్కగా. ఇదో ఇక్కడ అక్కడక్కడ ఏదైనా ఉండలు ఉంటే మనం ఒక్కొక్కసారి మళ్ళీ ఇలా తిప్పుకున్నామంటే మంచిగా అయిపోతుంది. డైరెక్ట్గా తీసుకెళ్ళి మనం ఇందులో మన మ్యాంగో పేస్ట్ ఉంది కదా, అందులో వేసేసాం అంతే. ఈ కార్న్ఫ్లోర్ మొత్తం ఇలా వేడయ్యి దగ్గరికి వచ్చే వరకు చిక్కబడిపోతుంది. అది చిక్కబడే లోపల మనం ఇంకొక మంచి ప్రాసెస్ చేద్దాము, కొంచెం స్పెషల్ అన్నమాట ఇది. ఈ మన ఏదైతే షుగర్ ఉందో మనం కొంచెం క్యారమలైజ్ చేద్దాం అనమాట. దానికోసం అని చెప్పి ఈ చిన్న గిన్నె తీసుకున్నాం. రాధిక, ఈ బుజ్జి గిన్నె కూడా చాలా ముద్దుగా ఉంది కదా.
ఇదా <laughs> ఇది ఇది చిన్నగా ఉన్నా కూడా చాలా ఎక్కువ యూజ్ అవుతుందండి. అన్నిటికీ కూడా చాలా ఎక్కువ, బాయిలింగ్కి కానీ ఎగ్స్ ఎగ్స్ బాయిల్ చేయొచ్చు, ఎగ్స్ బాయిల్ చేయొచ్చు, వెజిటబుల్స్ బాయిల్ చేయొచ్చు వితౌట్ వాటర్ వితౌట్ వాటర్.
అవును, ఎగ్స్ కూడా దీనిలో బాగా బాయిల్ చేయొచ్చు అని చెప్పావు. నీళ్లు పోయకుండా, అది సూపర్. ఇందాక చికెన్ చేసామండి లాస్ట్ వీడియోలో, అసలు వితౌట్ వాటరు పచ్చి మామిడికాయలు కోడి కూర సూపర్ అండి అసలు కదా.
దీనిలో మనం త్రీ ఫోర్త్ వరకు వెజిటబుల్స్ వేసామంటే వితౌట్ వాటర్ వెజిటబుల్స్ బాయిల్ చేయొచ్చు.
అంటే నిం నింపొద్దని చెప్తున్నావా?
ఎగ్స్ కూడా అంటే తక్కువ అయితే మనకి మాయిశ్చరైజర్ ఇది అవ్వదు. అందుకని త్రీ ఫోర్త్ మనకు వెజిటబుల్స్ ఉంటే ఆ,
ఓహో, కొంచెం ఎక్కువ ఉంటేనే. కరెక్ట్ కరెక్ట్. అసలు అందులో వెజిటేబుల్స్ లేకపోతే అందులోంచి తడి రాకపోతే అవ్వదు కదా అని అంటున్నావు నువ్వు, అంతే కదా?
రాదు. అవును.
సరే, ఇప్పుడైతే మనము దీన్ని స్టవ్ వెలిగించేసి మంచిగా గిన్నె పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు గిన్నె తడి ఉండేది కాస్త బాగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నేను ఏం చేస్తున్నా, ఈ గిన్నెలో షుగర్ వేస్తున్నా. ఎప్పుడు వేడి గిన్నెలో ఇలా షుగర్ వేసి ఇంకా కదల్చొద్దు, అదే క్యారమలైజ్ అవుతుంది. మనం అస్సలు ఇట్లా స్పూన్ పెట్టి తిప్పడం చెయ్యొద్దు, అది కలర్ చేంజ్ అయ్యేది మనకు క్లియర్గా కనిపిస్తుంది, ఆ బ్రౌనిష్. అప్పుడు మనం ఏం చేయాలో చూద్దాం.
ఇప్పుడు
ఈ లోపల దీన్ని కూడా అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. వేసింది కార్న్ఫ్లోర్ తొందరగా గడ్డగట్టేస్తుంది. సో మనం దాన్ని తిప్పుకుంటూనే ఉండాలి. దీన్ని ఇలా క్యారమలైజ్ చేద్దాం. ఎందుకు, మన పుడ్డింగ్లో కింద క్యారమిల్ పుడ్డింగ్ అన్నమాట. ఇది caramel mango pudding <laughs> summer special.
Mango pudding.
చూద్దాం ఇది కలర్ అదో చూసారా, ఇక్కడ రండి చూపిస్తా. మనం వాటర్ వేయకుండానే కింద నుంచి చూసారా ఎట్లా వస్తుందో, లిక్విడ్ అవుతుంది. అది ఇప్పుడు కలర్ చేంజ్ కూడా అవుతుంది. మనం అస్సలు స్పూన్ పెట్టొద్దు, ఇలా అవుతుంది. అయిన తర్వాత దీన్ని మనము బ్రౌన్ కలర్లో చేంజ్ అవుతుంది. అప్పుడు మనం ఏ గిన్నెలో అయితే మనం పుడ్డింగ్ చేద్దాం అనుకుంటున్నామో అడుగున ఇది వేద్దాము. వేసిన తర్వాత పైన అది వేద్దాం అనమాట. ఇంకా ఇది అవుతుంది అవుతుంది చూసారా, ఇలా ఇలా వచ్చేస్తుంది. మనం ఒక్క వన్ డ్రాప్ వాటర్ వేయలేదు ఇందులో. మంచి స్మెల్, కలర్ కూడా చేంజ్ అవుతుంది, కొంచెం బ్రౌనిష్ వస్తుంది చూసావా. నేను ఇది నాకు ఇది ఎట్లా ఎక్స్పీరియన్స్ తెలుసా, ఒకసారి నేను నేను ఎక్కువ ఇది క్యారమిల్ పాప్కార్న్ చేస్తా.
ఆ! ఓకే.
క్యారమిల్ పాప్కార్న్ చేసినప్పుడు ఆ క్యారమిల్ చేసినప్పుడు నాకు బాగా ఎక్స్పీరియన్స్ అనమాట క్యారమిల్ చేయడము.
ఓకే.
ఇదిగో చూడు కలర్ చేంజ్ అవుతుంది, కనిపిస్తుందా మీకు?
హ్మ్.
ఇదే క్యారమిల్ అనమాట. చాలా వేడిగా ఉంటుంది.
ఎలా చేస్తారు Caramel popcorn?
అబ్బా సూపర్ ఉంటాయి తెలుసా అసలు, సూపర్ అసలు. నువ్వు ఒకటి రెండు తిని
అది కరగలేదు కదా షుగరు.
అయితే అయిపోయింది క్యారమిల్. స్టవ్ అయితే ఆపేస్తున్నా, ఎందుకంటే మా ఏఎంసీ గిన్నెలు వేడిగా ఉంటాయి ఆ స్టవ్ ఆపేసాక కూడా.
ఎయిటీ పర్సెంటే ఆన్‌లో ఉంటది. ట్వంటీ పర్సెంట్ ఆఫ్‌లో ఉంటది.
సో ఆపేసానండి. ఇంకా ఇది క్యారమిల్ రెడీ అయిపోయింది. మనం వన్ డ్రాప్ వాటర్ వేయకుండా మనం చేయవలసిన పుడ్డింగ్ గిన్నెలో అడుగున వేసుకుంటున్నాం అనమాట. ఇది వేసుకొని దీని మీద అది వేద్దాం. ఏది మనం ఇప్పుడు రెడీ చేసుకుంటున్నాం కదా.
అయ్యో! అడుగున
చూసారా ఇది ఎంత బాగా అవుతుందో చూడండి. ఇది మ్యాంగోది చిందుతుందండి ఇలా.
ఇదిగో చూసారా, మ్యాంగోది ఇలా ఇలా ఎగురుతూ ఉంటుందండి. జాగ్రత్త, చేతులు మూతులు కాలుతాయి. సో మనం తిప్పుకుంటూ ఇలా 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 తిప్పుతూ ఉంటే మనకి ఇది దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. మనం వేసిన కార్న్ ఫ్లోర్ కూడా మంచిగా ఉడికిపోతుంది, ఆ పచ్చి వాసన రాదు తినేటప్పుడు. ఈ కార్న్ ఫ్లోర్ అంతా దగ్గరకు వచ్చే వరకు ఇలా మనం తిప్పుకొని తర్వాత స్టవ్ ఆపేసేద్దాం. ఆపేసిన తర్వాత ఈ మొత్తం మిక్చర్ మంచి కూల్ అవ్వాలి. ఇది చూసారా, ఎందుకని స్టవ్ ఆపేసాక కూడా ఇలా వస్తున్నాయి? అది ఏఎంసీ కుక్వేర్ స్పెషల్ అనమాట. ఆ బేసిక్లో మంచి బ్యాట్ బ్యాటరీ లాగా పనిచేస్తూ హీట్ అంతా దాచుకుంటుంది, అది స్టోర్ చేసుకుంటుంది.
బ్యాటరీ ఉంటుంది, స్టోర్ చేసుకుంటుంది.
మనం ఆపేసిన తర్వాత కూడా మంచిగా కొంచెం వేడి ఉంటుంది అనమాట, ఉమ్మగలిపోతాయి చక్కగా. సో ఇప్పుడు ఏం చేస్తాం, ఈ మిక్చర్ని మొత్తం చల్లగా అవనిద్దాం అనమాట. తొందరగా మిక్చర్ చల్లాలని చల్లగా అవ్వాలనుకుంటే ఈ గిన్నెని తీసుకెళ్ళి మనం వాటర్లో పెట్టినా కూడా తొందరగానే చల్లబడిపోతుందండి. సో మనం చల్ల మరీ చల్లగా అయ్యే వరకు కూడా వెయిట్ చేయొద్దు, ఒక ఇందులోనే గడ్డగట్టి పుడ్డింగ్ అయిపోతే బాగోదు కాబట్టి. సో కొద్దిగా మీడియం టెంపరేచర్ అయ్యే వరకు, టెంపరేచర్ చల్లారే వరకు ఇందులో ఆగి మనం ఎందులో అయితే మనం క్యారమిల్ వేసి పెట్టుకున్నాము కదా, రెడీ చేసి పెట్టుకున్నాము. ఈ బౌలు ఈ బౌలు రెండు కొంచెం నేను ఇందులో కూడా షేర్ చేశాను, ఎందుకంటే మిక్స్చర్ మొత్తం ఇందులో సరిపోకపోవచ్చు అని చెప్పేసి ఈ రెండిట్లోకి మనం షేర్ చేసి మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేసేసి వా పుడ్డింగ్ రెడీగా తీసుకున్నాం అనుకో, ఇలాగా పైనుంచి ఇలా క్యారమిల్ ఉంటుంది, అద్దరిపోతుంది అంతే.
రెడీ.
సో ఇది చల్లగా అవ్వగానే నెక్స్ట్ అందులో వేసే ప్రాసెస్ చూద్దాం. రాధిక, కొద్దిగా చల్లారింది కానీ మొత్తం ఇందులోనే గడ్డగట్టనియొద్దు, మనం ఈ షేప్ కాదు కదా కావాల్సింది, అడుగున మన క్యారమిల్ ఉండాలి.
చల్లారింది. దీంట్లో క్యారమెల్.
సో క్యారమిల్ని ఇలా పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో వంచేద్దాం. అదిగో గడ్డ కడుతుంది. సో మెల్లగా స్పూన్ ఇవ్వనా? సో మనం ఇది మంచిగా మన మ్యాంగో ప్యూరీ ఇందులో వేసేసాం కదా. ఇప్పుడు మనము ఈ అల్యూమినియం ఫాయిల్ని మంచిగా వీటిని కవర్ చేసేసి కూల్ అయ్యేలాగా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇది దీనికి సరిపోవట్లేదు, దానికి ట్రై చేద్దాం. అంతేనండి. దీన్ని ఇలా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసి బాగా కూల్ అయిన తర్వాత తీసుకొచ్చి చూపిస్తాం.
ఇప్పుడు ఇది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి. ఓ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో మ్యాంగో పుడ్డింగ్.
చూడండి, కట్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇంట్లో కంపల్సరిగా ట్రై చేయండి. మీ పిల్లలకి చాలా ఇష్టపడతారు.
టేస్ట్ అయితే చేద్దాం ఫస్ట్. బా అదిరిపోయింది అసలు. మ్యాంగో విత్ ఇంకో స్పూన్ రాధికాకి అసలు నువ్వు టేస్ట్ చేయాలి అది.
పర్లేదు.
అలాగే దీని మీద కొంచెం కాజు అలా స్ప్రింకిల్ చేసుకొని చిన్నపిల్లలకి కనుక ఇది చక్కగా ఫ్రిడ్జ్లోంచి తీసి కూలింగ్ ఇలా ఇచ్చామంటే ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. సో ఈ మ్యాంగో సీజన్లో మాత్రం తప్పకుండా ఈ పుడ్డింగ్
పిల్లలకి కొంతమంది మ్యాంగోస్ డైరెక్ట్గా తినాలంటే ఇష్టపడరు పిల్లలు. వాళ్ళకి ఇట్లా చేసి పెట్టినా కూడా వాళ్ళకంటే సీజనల్ ఫ్రూట్ అనేది అందరూ తినాలి, సీజనల్గా వచ్చేది కాబట్టి పిల్లలకి ఇలా చేసి పెడితే ఇంకొంచెం ఇష్టంగా తింటారనమాట.
హ్యాపీగా తినేస్తారు.
అది ఏఎంసీలో చేస్తే మీకు ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది.
<laughs> అవునా?